Hello friends, welcome to our channel M C job info. Friends, district employment Ongole ఆఫీస్లో ఈ నెల జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు మనకి అఫీషియల్ వెబ్సైట్లో నోటిఫికేషన్ వచ్చింది. ఈ మంత్ ఇరవై మూడో తారీఖున కండక్ట్ చేస్తున్నారు. ఈ జాబ్ మేళాకు మొత్తం మూడు కంపెనీలు వచ్చాయి. ఫస్ట్ కంపెనీ వచ్చేసి భారత్ ఫైనాన్షియల్, లోన్ ఆఫీసర్స్ కావాలంటున్నారు. వన్ ఫిఫ్టీ వేకెన్సీస్ ఉన్నాయి. ఇంటర్ అండ్ అబోవ్ చదివిన వాళ్ళు పార్టిసిపేషన్ చేయొచ్చు. ఎయిటీన్ ఇయర్స్ నుండి ట్వంటీ ఇయర్స్ లోపు ఏజ్ ఉండాలి. Fourteen thousand five hundred seventy five rupees salary ఇస్తారు. సెకండ్ వన్ వచ్చేసి పేటిఎం వాళ్ళు ఫీల్డ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ కావాలంటున్నారు. మొత్తం ఫిఫ్టీ వేకెన్సీస్ ఉన్నాయి. ఇంటర్ అండ్ డిగ్రీ చదివిన వాళ్ళు పార్టిసిపేషన్ చేయొచ్చు. ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ వాళ్ళు. ట్వంటీ వన్ థౌసండ్ వీళ్ళకి శాలరీ ఉంటుంది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి Reliance Nippon life insurance company వాళ్ళు లైఫ్ ప్లానింగ్ ఆఫీసర్స్ కావాలంటున్నారు. ఫిఫ్టీ వేకెన్సీస్ ఉన్నాయి. ఎనీ డిగ్రీ, థర్టీ నుండి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు వెళ్ళొచ్చు. సెవెంటీన్ థౌజండ్ దీనికి శాలరీ ఉంటుంది. మరి వెన్యూ వచ్చేసి డిస్టిక్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్, ఒంగోలు. ఈ నెల ఇరవై మూడో తారీఖున జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నారు. సో జాబ్ నేను ఉన్నవాళ్ళు తప్పనిసరిగా అటెండ్ అవ్వండి. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. ఫర్దర్ వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేషన్ చేయండి. Thank you very much, friends.